అబ్బో కర్రకాయ పక్క పక్క పట్టుకో, అబ్బా సల్లంగా పట్టుకోవాలి నువ్వు దాన్ని. దాని జత అయి ఉంటుంది ఇది.
మధ్యలో అడవిలో పోతా ఉన్నాం, గాఢాంధకారం లోయలో వెళ్తా ఉన్నాం.
ఏటకైతే వెళ్తా ఉన్నాం.
మా ఊరు అడవి చూడండి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే చేపల ఆటకైతే వచ్చాము. ఈ లొకేషన్ అయితే చూడండి ఎలా ఉందో, బాగుంది కదా లొకేషన్. ఇప్పుడైతే ఏటకైతే వెళ్దాము. ఈరోజు ఏట ఎలా జరుగుతుంది అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏటకు రెడీ,
ఏటకి రెడీ అయ్యాను, వల అయితే చేస్తాను. ఎక్కడో కాదు, అంతకుముందు వచ్చిన దగ్గరే.
కానీ చేయాలి ఎండ. వల అయితే సేందుకుంటా అన్నాడు వేసేదానికి. పడిందే ఒకటన్నా
చూద్దాం.
చూద్దామా? నువ్వు ఆడ వల లాగుతుంటే ఇక్కడ తిరుగుతుందా చేప? చల్లగా లాక్కు రావాలి. ఏందో పడినాయంట వల్ల, చూద్దాము. అబ్బో చిల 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 అంటే గుంజుకోరా, ఎత్తుకురా బురద. ఆహా చాలియా. ఆ చందే మెదలుతున్నాయి చేపల, ఆ చందే మెదలుతుంది చేప. ఎక్కడ వదిలిస్తావా?
వదిలేస్తాం.
వదిలొచ్చు.
ఇదైతే బయటకు వచ్చింది,
అబ్బో తెల్లరాజు పడింది ఈరోజు, బయటకు వచ్చేసిందా?
బయటకు వచ్చేసింది ఇది. ఇది చూడు.
ఆహా ఒకటే వాటికి కూరకు సరిపోతాయి. అన్నీ తలకాయలు బయటకు వచ్చేస్తున్నాయి.
అన్ని తలకాయలు బయటకు వచ్చేసి
తలకాయలు బయటకు వచ్చేసి తగులుకోవింది.
అయితే
చిన్న చేపలు, ఒక రకమైన చేపలు.
ఒక రకమైన టీ పడ్డాయి.
నిన్న పోయిన దగ్గర ఇంకా చిన్న చేప,
నిన్న పడ్డా కాడ పిల్లలు.
ఒకటే సైజు మొత్తం. తలకాయ పట్టుకొని బయటకు లాగు. అల్లా చేప కావాలనుకున్నాను నేను.
ఏం చేప
ఇంకో ఇంట చూడు, పులుసు చేప,
అది కాదు.
అవి కావాలనుకున్నా.
అబ్బాయి తిరుగుతున్నాడు చేప.
ఒక వాటికి 8 చేపలు వచ్చినాయ్యా.
8 వచ్చిందా?
8 వచ్చాయి.
సరే ఒకటి తీసేసి
ఏరేస్తా పట్టుకో. చూడండి తెల్ల చేపలు, తెల్ల చేప ఒకటే వాటికైతే వచ్చాయి అన్నమాట చేపలు.
ఏరేసి
తెల్ల చేప అంటే గుట్టగా ఆడే తిరుగుతున్నాయి కదా, అందువల్ల
గుట్టగా మీటింగ్ పెట్టుకొని,
మహిళా మీటింగ్ పెట్టుకుని
మహిళా మీటింగ్ పెట్టుకొని అయ్యా పడటం పడటం వాటి పైన పడిపోయింది.
మళ్ళా ఇంకొక వలేసేదానికైతే వెళ్తా అన్నాడు. ఈసారి ఏమొస్తాయో. ఏమొచ్చింది ఏమొచ్చింది? ఏం చేపది? ఈసా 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 ఈసా, ఒక రొయ్య ఈసా. ఇదైతే రొయ్యి, ఇదైతే చేప. చల్లగా కంపలు ఉంటాయేమో. ఏంది చిర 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 వస్తుందంటవా రాదంటవా? మన అదృష్టం అదే. జిలేబు అనుకుంటా, సర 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 అనింది. పైన కంప కనుక వేసుకుంటుంది.
కంప దిగిపోయింది, కింద కాళ్ళు కింద తెచ్చుకుంటుంది.
కింద చూస్తే కంప, పైన చూస్తే కంప.
చల్లగా చల్లగా ఇక్కడ వల అయితే అక్కడ ఇదిలిచ్చేదానికైతే వెళ్తా ఉన్నాము. ఇక్కడ వాటం లేదనమాట వల ఇదిలిచ్చుకునేదానికి, అందువల్ల వెళ్తా ఉన్నాము అక్కడికి. రాళ్ళ చేప ఎంటకాయ తగులుకొని పోయింది. అదిగో మోయబడు ఆ పక్క
మరి బాగుందా ఇదన్నా?
చేప ఎంటకాయ అయితే వచ్చింది. ఈ వలకైతే
ఎంటకాయ అయితే వాళ్ళని వదలటం లేదు.
అది వదలదు, తగులుకుందంటే వదలదు. ప్రతిరోజు ఎంటకాయ పడాల్సిందే వాళ్ళకి. ఇగో వెళ్తా.
అలా పట్టుకోదండి. ఏంది అది పట్టుకుంటుందా?
కర్రకాయ పక్క పక్క పట్టుకోపోయింది,
కర్రకు పట్టుకోపోయింది అదే.
కర్రకు పట్టుకొని పోయింది. చిక్కాలు వేస్తున్నా.
వేసి
ఇప్పుడు వాటంగా ఉందన్నమాట. ఇట్లా గిట్టును పట్టుకొని ఇట్లా గిట్టును పట్టుకునేదానికి, ఇంచేసేదానికి, అంటే కర్రను పట్టేసింది కాబట్టి. ఏం చెట్టు సాగు చేస్తున్నావా?
కాయలు కాసి
కాయలు కాస్తాయ్యా? ఏం చెట్టు అదే?
ఇదేమో చెట్టు ఇది.
పాతే పా నువ్వు.
ఈ చెట్లు అడవి అన్నమాట చుట్టూ.
ఎండ అడవిలో
ఈ పక్క అడవి, ఈ పక్క అడవి, కాకుల దూరం కార అడవి, చీమల దూరం చెట్టు అడవి.
ఏట చేస్తున్నావు ఈరోజా?
యాడ చేస్తున్నాం ఈరోజు.
అడవిలో ఏమన్నా కానీ వచ్చింది
ఈ అడవిలోంచి అడవి పంది వచ్చినా కూడా తలకాయ పట్టుకొని తిప్పేసుకొని ఎత్తుకొని వెళ్ళచ్చు, కూరకు సరిపోతుంది. అది అయితే
అది నిన్ను బట్టి ఆసుద్ది. చూడు ఎట్టుందో భయంకరంగా. పద
అడవి పందికి ఒక జబ్బు చాలు మనకు సరిపోతుంది
దేనికి ఏప్పుడు పెట్టుకుంటావా ఏందే?
కూరకి. ఏం ఇప్పుడు పెడతాము? ఓ ఇవన్నీ సన్న దారులు గొంతులు, ఈ గొంతులలో పోయి వేస్తుంటాం వాళ్ళు.
రేవులు
ఎంటకాయలు ఆటకాయ వాళ్ళు నీళ్ళల్లో నీళ్ళు ఫుల్గా వచ్చి ఉంటాయి.
ఏంది ఆ చెట్లు ఏ విధంగా ఉన్నాయా?
ఆ చెట్లు అంత భయంకరంగా ఉంది.
ఇది చల్లగా ఉంది,
చల్లంగా ఉంటుంది అయితే,
భలే ఉంది ఇక్కడ
చల్లంగా ఉంది, పొగులు చల్లంగా ఉంటుంది.
చల్లగా పోయేయాలి వాటు.
చల్లంగా ఇవాళ కర్ర
ఇవాళ వేసుకోవటం, ఇంటికి వెళ్తాం.
నీళ్ళు
వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఏయ్ ఎడక దిగడ.
చేపలు
అబ్బా అది కదలకుండా పడింది ఆ వల్లన. వసద్దో రాదో, చల్లగా లాగాలి. రొయ్య పీసులు అయితే ఎగిరి వెళ్తూ ఉన్నాయి. సన్న పీసు మనం వేసేది అవతల కదా వేసేదే, అక్కడైతే వేస్తున్నాం అనమాట. ఈ సైడ్ చూపిస్తున్నాము. ఇప్పుడు ఈ పక్క చేరి యువతల లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుందోనో. ఇట్లా వెళ్ళిపోయినట్టుందా? బురద కదా, బొర్రలు ఎగిరిపోతా వెళ్ళిపోయిందా? ఎగిరినట్టు ఎగిరి వెళ్ళిపోయింది చేప. బురద రొయ్యలన్నీ ఎగిరి వెళ్తూ ఉన్నాయి. మళ్ళీ అయితే పడిందంట, ఇందాకలో అయితే తప్పించుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు వసుద్దా రాదో? వసుద్దాని గ్యారంటీయా? అబ్బా వసుద్దియా? అబ్బా అబ్బా సల్లంగా పట్టుకోవాలి నువ్వు దాన్ని, సల్లంగా లాక్కురా. ఇందాక వెళ్ళిపోయింది, అక్కడే ఉన్నట్టుంది అదే. బురద గుంజేస్తే రొయ్యి పీస్ రాదు, వెళ్ళిపోతుంది. ఇందాక తప్పించుకుంది, ఇప్పుడైతే వచ్చేసింది. కాలు కేజీ ఉంటుందా? కాలు కేజీ ఉంటుందా?
అలా వాటంగా పడింది.
అక్కడే ఉన్నట్టు అది ఎట్టయితే
ఇది కాదు ఇందాక పడింది పెద్దది.
పెద్దదా? అయితే దాని జత అయి ఉంటుంది ఇది. ఎగిలిచ్చేసి ఎగిలిచ్చేసి పడిపోయింది. కాలు కేజీ ఉంటుందా? తక్కువే ఉంటుంది.
కాలు కేజీ పైన,
గుంజుకోరా శుద్ధంగా, బురద ఉండకూడదు.
కాలు కేజీ పైన, కాలు కేజీ పైన.
చికెన్ వేసేస్తా,
కూరకైతే ఈ పడ్డాయి.
సరిపోతాయి కూరకి.
కూరకైతే బ్రహ్మాండంగా సరిపోతాయి. మధ్యాహ్నం దాకా పనికి పోయి మధ్యాహ్నం నుంచి వచ్చామన్నమాట, కూరకు పడతాయేమోనని.
కూర వరకు పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఈరోజుకి చూసారు కదా మా ఏట ఎలా జరిగిందో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్. కుకింగ్ వీడియో అయితే ఎల్లుండి వస్తుంది. ఇప్పుడు వెళ్ళి కుకింగ్ అయితే చేయాలి.